Hi friends, this is lovely Ganesh. నా చేతిలో ఉన్న ఉసిరికాయలు. ఈ ఉసిరికాయలు ఏం చేయబోతున్నాను తెలుసా? ఊరబెట్టబోతున్నాను. ఊరబెట్టిన ఉసిరికాయలు అంటే నాకు చాలా ఇష్టం. ఎలాగో ఈరోజు మీకు చూపిస్తున్నాను తెలియని వాళ్ళ కోసం. సో ప్రస్తుతం ఏదో ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో నిండా నీళ్ళు తీసుకొని ఈ ఉసిరికాయలను శుభ్రంగా కడిగేస్తున్నాను అనమాట. కడిగేసిన తర్వాత ఈ ఉసిరికాయలకి కత్తితో కేవలం ఘాట్లు మాత్రమే పెడుతున్నాను, కొయ్యడం లేదు, ఘాట్లు మాత్రం పెడుతున్నాను. ఎందుకు ఘాట్లు పెడుతున్నానంటే ఊరబెట్టేటప్పుడు ఇలా ఘాట్లు పెట్టి వేసుకుంటే ఆ టేస్ట్ అనేది ఆ ఉసిరికాయ లోపలికి వెళ్తుంది. సో గిన్నె తీసుకొని ఆ గిన్నె నిండా నీళ్ళు తీసుకొని కాస్తంత ఉప్పు, కాస్తంత కారం, కాస్తంత పసుపు వేసుకొని మన ఈ ఘాట్లు పెట్టిన ఈ ఉసిరికాయలు అయితే ఏమేమి ఉన్నాయో ఆ ఉసిరికాయలు అందులో వేసేసుకొని ఒక 5-6 ఎండు పచ్చిమిరపకాయలు తెంపుకొని అందులో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని వీటిని ఒక 4 రోజుల పాటు పక్కన పెడదాం. ఒక 4 రోజులు పక్కన పెడితే ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. సో 4 రోజుల తర్వాత చూసుకున్నట్టయితే మనకి పొంగొచ్చి కాస్తంత ఈ ఉసిరికాయలు అయితే కాస్తంత అయితే ఊరాయి, సగం ఊరి సగం ఊరలేదు. ఇంకొక 4 రోజులు అలాగే ఉన్నాయనుకోండి ఈ ఉసిరికాయలు మొత్తం ఊరిపోతే చూద్దాము. ఇంకో 4 రోజుల తర్వాత చూస్తే మనకి ఉసిరికాయలు అనేది మొత్తం ఎల్లోయిష్గా పసుపుగా వచ్చేసాయి. సో ఈ ఉసిరికాయలు అయితే ఇంకా ఊరిపోయి ఇంకా తినేద్దాం మనం, ఎలా ఉన్నదో చూద్దాం. సో ఈ ఉసిరికాయ తిన్నాను, అబ్బా సూపర్గా ఉంది, నాకైతే చాలా నచ్చింది, నాకు చాలా ఇష్టం ఇలా.